రామ్టాక్కి తిరిగి స్వాగతం. మమతా బెనర్జీ పేరు తలుచుకోవటానికే నాకైతే జుగుప్సగా ఉంది. ఓ రాక్షస పాలన, ఓ ఆటవిక పాలన, దాంట్లో కూడా పరాకాష్ఠకు చేరింది, బరి తెగించిందంటే నేను కాదు కామెంట్స్. నిన్న సుప్రీంకోర్టు విచారణలో వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, ఇదేమిటి ఒక ముఖ్యమంత్రే స్వయంగా వెళ్ళి ఈడీ ఈడీ రైడ్ చేసినటువంటి కార్యాలయం వాళ్ళ ఇళ్ల దగ్గరకు వెళ్ళి తనే స్వయంగా ఫైళ్ళు దొంగిలించి, ల్యాప్టాప్ దొంగిలించి, ఐఫోన్ దొంగిలించి రావటం అనేది ఎక్కడైనా జరిగిద్దా? అదే మనలాంటి వాళ్ళం ఎవరమైనా సరే ఇంకొక చోటకు వెళ్ళి ఇలా కనుక చేసుంటే వెంటనే అక్కడే అరెస్టు చేసుండే వాళ్ళ కాదా? ఇది అందరి మనసుల్లో తొలుస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకనంటే చట్టం అనేది అందరికీ సమానమే, అదే కదా ప్రజాస్వామ్యం అంటే. మరి నువ్వు చేసిన పని ఏంటి? ఇవాళ దాన్ని సమర్థించుకోవటానికి ఏం చెప్తున్నావు? నేను ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళలేదు, TMC చైర్పర్సన్ హోదాలో వెళ్ళానంటుంది. మరి నువ్వు TMC చైర్పర్సన్ హోదాలో వెళ్తే నీ పక్కన డీజీపీ ఎందుకు వచ్చాడు? డీజీపీ వచ్చి నువ్వు ఫైళ్ళు దొంగిలిస్తూ ఉంటే ఆయన నిన్ను అరెస్టు చేయకపోగా నీకెందుకు హెల్ప్ చేశాడు? ఇవి వీడియోల్లో ఉన్నాయి, నేను చెప్పటం కాదు. చివరికి సుప్రీంకోర్టు కూడా చెప్పింది వాళ్ళ పోలీసులకి, ఆ వీడియోల్ని సీజ్ చేయండి, వాటిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది. అందరం టీవీలో చూస్తున్నాం, ఆ ఫైల్ తీసుకొని ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన పద్ధతులు కూడా చూస్తూ ఉన్నాం. ఒక రౌడీ షీటర్స్ చేసే పని ముఖ్యమంత్రి చేసింది. సరే, అది ఒక్కటే అనుకుంటే అది ఆవిడ కొత్త ఏం కాదండి, ఆవిడికి ఇవాళ కొత్త ఏం కాదు. అంతకుముందు సిబిఐ అధికారుల మీదకి, ఎన్ఐఏ అధికారుల మీదకి దాడులు చేపించింది, పోలీసుల చేత ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయించింది. అదే కాదు, సందేశ్ ఖలీ ఎంతోమంది తను చేసినటువంటి దురాఘాతాలకి, మహిళలకు వ్యతిరేకంగా చేసిన దురాఘాతాలకి ఈడీ ఆ ప్రె ప్రివెంటివ్ మనీ లాండరింగ్ కేసులో ఈడీ అధికారులు వెళ్తే దుమ్మి చేశారు ఈడీ అధికారుల్ని. ఆవిడకి వాళ్ళు ఇది కొత్త ఏం కాదండి. పార్థా చటర్జీ ఆవిడ కోట్ల కోట్లు మనం టీవీల్లో చూసాం ఎలా దొరికినాయి విద్యాశాఖ మంత్రిగా. అనుబ్రత మండల్ క్యాటిల్ స్మగ్లింగ్లో ఎలా ఇది చేశాడనేది చూసాం. అయినా నిస్సిగ్గుగా సమర్థించేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మమతా బెనర్జీ. కాబట్టి నువ్వు సమర్థించటం వేరు, చట్టాన్ని నీ చేతిలోకి తీసుకొని నువ్వు ఒక రౌడీలాగా ప్రవర్తించటం వేరు. నిన్న జరిగింది అది సంఘటన. సరే, అదొక్కటైతే మనం దాన్ని కూడా కప్పుచ్చుకుందాం, ఒక రికన్సైల్ అవుదాం కొద్దిసేపు, ఎందుకంటే ఆవిడ నేచరే అది. అంతకన్నా ప్రమాదకరమైనటువంటిది ప్రజాస్వామ్యానికే విఘాతం కలిగించే పని ఇంకోటి చేసింది. జనవరి తొమ్మిది ఇది జరిగిన తర్వాత జనవరి తొమ్మిది కోర్టులో కేసు కేసు వేస్తే వాళ్ళ legal cell, T M C legal cell incharge ఒక మెసేజ్ పంపించాడు అందరికీ, TMC వాళ్ళందరికీ, మీరందరూ కూడా కలకత్తా బీ గేట్ దగ్గర, హైకోర్టు బీ గేట్ దగ్గర ఒంటి గంటకు గుమికూడండి. కోర్టు బయట కాదండి, కోర్టు లోపల, కోర్టు లోపల కోర్టు లోపల ధర్నా చేయటం ఎక్కడ విన్నావా? అది అధికార పార్టీయే చేయించడం విన్నావా? ఆ పని చేసింది తృణమూల్ కాంగ్రెస్. దానికి సుప్రీంకోర్టుకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇదేమన్నా హైకోర్టు జంతర్ మంతరా అని అడిగింది. చేసింది చాలక ఇప్పుడేమంటదంటే కేసు హైకోర్టులో విచారించగలను కానీ సుప్రీంకోర్టుకి ఎందుకు అంటది. ఈడీ చెప్పింది, సాక్ష్యాధారాలు ఇచ్చింది, ఈడీ చెప్పింది. అక్కడ అసలు మీరు విచారణ జరగనివ్వకుండా క్రౌడ్ వచ్చి లోపలికి వస్తా ఉంటే మేము మరి జడ్జినే చెప్పింది, అక్కడున్న హైకోర్టు జడ్జే చేయలేక వాయిదా వేసింది. సుప్రీంకోర్టు కన్విన్స్ అయింది, లేదు మేమే టేకప్ చేస్తామని విచారణ చెప్పింది, నోటీసులు ఇచ్చింది మమతా బెనర్జీకి. ఎందుకు వెళ్ళిందో నువ్వు కావాలని అభిషేక్ మను సింఘ్వి, కపిల్ సిబల్ వీళ్ళందరూ ఉంది ఇందుకోసమే కదా, ఇటువంటి వాళ్ళని కాపాడటానికే కదా ఈ ఈ అడ్వకేట్లంతా ఉంది. వాళ్ళు వాదిస్తారు. ఆవిడ చీఫ్ చీఫ్ మినిస్టర్గా వెళ్ళలేదు, ఆవిడ TMC చైర్పర్సన్గా వెళ్ళిందట. అంటే ఓ ప్రైవేట్ వ్యక్తి వెళ్ళి ఈడీ అధికారుల్ని మీద దొమ్మి చేస్తూ ఉంటే అరెస్ట్ చేయరా? ప్రైవేట్గా అనుకుందాం, చీఫ్ చీఫ్ మినిస్టర్ కాదన్నాం, అప్పుడు మళ్ళీ సీఎం గుర్తుకొస్తాం వాళ్ళకి. రెండోది, అసలు దొంగే దొంగ అన్నట్టు ఈడీ మీదే ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేసింది. అంతకుముందు కూడా చేసింది ఈ పని. కానీ ఈసారి సుప్రీంకోర్టు ప్రోయాక్టివ్గా వాటన్నిటిని స్టే విధించింది, నోటీసులు ఇచ్చింది పోలీసు అధికారులకి వీళ్ళందరికి కూడా. సో కేసు ఇప్పటికేం కాకపోయినా కూడా ఇది మొత్తం మీద ప్రైమా ఫేసి సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ అయింది. చట్టం చట్టం అనేది మాబోక్రసీ అయిపోయింది, అరాచక పాలన అయిపోయింది అనేది అర్థమైపోతుంది ఎవరికైనా కూడా. సరే, ఇది నేను చెప్పాను కదా ఇందాక, ఆవిడకేమి ఇది కొత్త కాదు. కాకపోతే ఇంతగా బరి తెగించడానికి కారణం ఏంటి?
అసలు తనే స్వయంగా వెళ్ళి ఫైళ్ళు చోరీ చేయటానికి కారణం ఏంటి? ల్యాప్టాప్లు చోరీ చేయటానికి కారణం ఏంటి? Frustration, frustration, frustration. ఎన్నికల్లో ఓడిపోతామనే భయం పట్టుకుంది ఆవిడకి. ఎస్ఐఆర్ ఆవిడ ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ముందుకెళ్తున్నాడు. Hats off to election commissioner. ముందుకెళ్తున్నందుకు ఆవిడ ఇవాళ కాకపోయినా రేపైనా సరే ఆ ఓటర్ లిస్టు ప్రక్షాళన తప్పదు. పూర్తి కాకపోయినా కొంతైనా జరుగుతుంది. రెండోది, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఒకే ఒక్కటండి, కలకత్తాలో కీలకమైన మార్పు జరగాల్సింది ఏంటంటే భద్రలోక్ ఈసారైనా సరే బీజేపీకి ఓటేయాల. ఈ భద్రలోక్ కీలకం, ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి కూడా వాళ్ళు కీలకం. మమతా బెనర్జీ ఇన్ని తప్పులు చేస్తున్నా ఆవిడికి మద్దతుగా నిలబడింది భద్రలోక్. ఈసారి నిలబడదని ఆశిద్దాం. ఒకవైపు మమత ఈ పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉంటే స్వయంగా ముఖ్యమంత్రి అయ్యి, రెండో వైపు ఇంకొక ఆయన ఉన్నాడు. వీళ్ళిద్దరూ అసలు పోకపోతే మాత్రం ప్రజాస్వామ్యం బతికి పట్టుకట్టదండి. స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రి, ఆయన అరే హైకోర్టు డివిజన్ బెంచి సరే సింగిల్ బెంచి తప్పు చే తప్పు చేశారు అనుకో, నువ్వే అప్పీల్కి వెళ్ళావు. హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఏం చెప్పింది? కార్తీక దీపాన్ని దీపధూమ్ మీద వెలిగించండి అని చెప్పింది. పాటించాలా? పాటించకపోగా ఆ ఆదేశాల్ని పాటించేటువంటి భక్తుల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఆ తీర్పు ఇచ్చిన సింగిల్ జడ్జి మీద పార్లమెంట్లో అభిశంసన తీర్మానం పెట్టారు. దురదృష్టవశాత్తు మిగతా ప్రతిపక్షాలు కూడా డిఎంకేకి వంతబాడాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్. ప్రియాంక గాంధీ స్వయంగా ఓం బిర్లాకెళ్ళి ఆ పిటిషన్ సంతకాలు పెట్టింది, హ్యాండ్ ఓవర్ చేసింది. అదొకటేనా అసలు ఆ పైత్యం ఎక్కడ దాకా వెళ్తుందో అర్థం కావట్లేదు. నిన్న పొంగల్ జరిగింది. పొంగల్ జరిగితే పొంగలు ఇది ద్రవిడియన్ పొంగలు, సెక్యులర్ పొంగలు, ఇదేంటో నాకైతే అర్థం కావట్లేదు. పొంగల్ ఒక్క ఇంకొకటి వాళ్ళ వాదన టీవీల్లో ఉంటే ఇది మా తమిళనాడుకే ప్రత్యేకం. ఎవరు చెప్పారు మీకు తమిళనాడుకు ప్రత్యేకమని? ఆంధ్రాలో సంక్రాంతి పేరు మీద జరుపుకుంటాం, మహారాష్ట్రలో జరుపుకుంటారు, గుజరాత్లో ఉత్తరాయణ పేరుతో జరుపుకుంటారు, పంజాబ్లో లోహరి పేరుతో జరుపుకుంటారు. ఉత్తరప్రదేశ్ అఫీషియల్గా అధికారికంగా సెలవు ప్రకటించింది నిన్న. ఇది దేశవ్యాప్త పండగ, హిందూ పండగ, అందరూ జరుపుకోవచ్చు, తప్పులేదు దానికి. క్రిస్మస్ దానికి ప్రధానమంత్రి వెళ్తున్నాడు క్రిస్మస్ సెలబ్రేషన్స్కి, దాన్ని వలన అంటలేదుగా సెక్యులర్ ఫంక్షన్ అని.
రంజాన్ని సెక్యులర్ ఫంక్షన్ అంటలేదు కదా. కేవలం ఓ మకర సంక్రాంతి, సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రయాణించేటువంటి మార్పుని సూచించే విధంగా జరిపేటువంటి పండగ ఇది. ఇప్పటి నుంచి కాదు, అనాది మహాభారతంలో భీష్ముడు తను యుద్ధంలో కింద పడిపోయిన తర్వాత కూడా తను ఉత్తరాయణం వచ్చిందాకా వెయిట్ చేశాడు. అంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి హిందూ పండగ మకర సంక్రాంతి. తమిళ్లో దాన్ని పొంగల్ అంటారు. కానీ అన్నీ ఒకటేనండి. అక్కడ మనకి పొంగల్ పొంగించుకోవటం, గోవుని పూజించటం, మరి అదెందుకు ఆవు పేడని గొబ్బెమ్మలు చేసుకోవటం, ఇవన్నీ తమిళనాడులో కూడా ఉన్నాయి, ఆంధ్రాలో కూడా ఉన్నాయి. తమిళకే ప్రత్యేకం అనేది కాదు, ఇది వీళ్ళు క్రియేట్ చేసింది. ఈ ద్రవిడియన్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేసింది దీన్ని. సో ఆ పైత్యం, ఈ తమిళనాడు పైత్యం, బెంగాల్ పైత్యం పోందే ప్రజాస్వామ్యం నిలబడదండి. కాకపోతే ఈసారి ఏంటంటే ముంబై ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అనిపిస్తుంది ఏంటంటే, ఈ ఐడెంటిటీ ఏంటంటే వీళ్ళు చేస్తుందంటే ఇద్దరు రెచ్చగొడుతున్నారు ప్రాంతీయ భావాల్ని. ఆవిడేదో బెంగాలీ దీనికి దెబ్బ తగిలినట్టుగా, అస్తిత్వానికి దెబ్బ తగిలినట్టుగా, స్టాలిన్ ఏమో తమిళ్ అస్తిత్వానికి దెబ్బ తగిలినట్టుగా, అసలు తమిళ్ని, తమిళ భాషను నాశనం చేసిందే ద్రవిడియన్స్. పెరియారికి తమిళ భాష మీద ఎప్పుడు గౌరవం లేదు. తమిళ మీడియం స్కూల్స్ అన్నింటినీ ఇంగ్లీష్ మీడియంగా కన్వర్ట్ చేస్తుంది DMK ప్రభుత్వం. వాళ్ళు వచ్చి తమిళం మీద అపరితమైనటువంటి ప్రేమగా మాట్లాడతారు. ఈ ఐడెంటిటీ రాజకీయాలకి నవతరం స్వస్తి పలకబోతుందనేది అర్థమవుతా ఉంది ముంబై ఎన్నికల ఫలితం. ఈ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మనకు పట్టిన శని బెంగాల్లో కానీ తమిళనాడులో కానీ వదిలిపోతుందని చెప్పి ఆశిద్దాం. జనం దానికి సిద్ధపడుతున్నారనేది కూడా అర్థమవుతా ఉంది. సో ఎంత త్వరగా ఈ రాక్షస పాలన నుంచి మనం బయట పెట్టగలిగితే, బయట పడగలిగితే భారత్కి, బెంగాల్ ప్రజలకి, తమిళ ప్రజలకి అంతగా శోభాయమానం జరుగుతుంది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.